అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో ఘనంగా చౌడేశ్వరీదేవి జయంతి ఉత్సవాలు. తోగటవీర క్షత్రియ సంఘం ఆధ్వర్యంలో అన్న సంతర్పణ, మెడికల్ క్యాంపు, రక్తదాన శిబిరాలు నిర్వహణ. ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు మంగళహారతితో ఘన స్వాగతం పలికిన రామిరెడ్డి గారిపల్లి ప్రజలు. సందడిగా సాగిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం. చౌడేశ్వరీదేవి ఆశీస్సులతో జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి కుటుంబాలకు మంచి జరగాలని ప్రత్యేక పూజ నిర్వహించిన వైసీపీ ఇన్ఛార్జ్ నిసార్.
ఇక డీటెయిల్స్ చూస్తే, పేద ప్రజల సంక్షేమం కోరుతూ నిరంతరం ప్రజలలో తిరుగుతూ మదనపల్లి నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లి పట్టణం గ్రామీణ మండలంలో నక్కలదిన్నె, చుక్కల తండా, Prashanth Nagar, Kollabailu, Venkateswarapuram, YSR Jagan colony, Ammacheruvu Metta, BKpalli, NTR TIDCO apartments, industrial estate, Padmavathi Nagar, Reddappa Naidu colony ప్రాంతాల్లో 11 మంది లబ్ధిదారులకు 12 లక్షల రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులను ఎమ్మెల్యే స్వయంగా ఇంటికి వెళ్లి అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మీడియాతో అనారోగ్య కారణాలతో వివిధ ఆసుపత్రులతో చికిత్స పొందిన నిరుపేదలకు నాయుడు చొరవతో తెలుగుదేశం ప్రభుత్వం ద్వారా ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను అందించడం జరుగుతుందని, పేద ప్రజల అభ్యున్నతి ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు Pothapolu Sudhakar, Srinu Nayak, Srinivas Naidu, medical shop Ramesh Reddy, Reddy royal, Chella Errabelli Venkataramareddy, Mallikarjun Naidu, Sahadev Naidu, John Babu, Naveen Chowdary, JCB Venu, GV Naidu, JCB Eshwar Naidu పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధిలో దాదాపు 11 చెక్కులు 12 లక్షల రూపాయల వరకు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఈరోజు పూర్తి స్థాయిగా తెల్లవారి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పూర్తి చేసుకొని, దాని తర్వాత గ్రీవెన్స్ చూసి, దాని తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తూ, ఈరోజు ఆ మధ్యలో ప్రజలు ఏమేమి సమస్యలు చెప్తే ఆ సమస్యలు పరిష్కారం చేస్తూ, ఈరోజు నిత్యం పూర్తిగా తెల్లవారి 7 గంటల నుంచి బెంగళూరు బస్టాండ్లో కాలువ విషయం, అదేవిధంగా అవే కదిరి రోడ్ వైడనింగ్ అన్ని విషయాలు సమస్యలు యథావిధిగా పరిష్కారం చేస్తూ ముందుకు నడుస్తూ, ఇప్పుడు 1 o'clockకి వచ్చింది మున్సిపల్ కమిషనర్ గారితో రివ్యూ ఉంది వాటర్ సప్లై పైన. టౌన్లో చాలా బోర్లు డ్రై అయిపోయినాయి, దానిపైన ఒక రివ్యూ ఉంది. అదే కాకుండా శానిటేషన్ పైన కూడా ఒక రివ్యూ ఉంది. తప్పకుండా శానిటేషన్ చేసి తప్పకుండా ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వడానికి పూర్తి స్థాయిగా బాధ్యతగా పనిచేస్తామని సభ తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం పొన్నుట్టపాలెం పంచాయతీ రామిరెడ్డి గారిపల్లిలో నేడు జేసీబీ వేణు బెల్లం కిట్టన్న ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొనగా గ్రామంలో మహిళలు ఇంటింటా మంగళ హారతులు పడుతూ ఘన స్వాగతం పలికారు. గ్రామంలో ప్రతి ఇంటికి తిరుగుతూ తెలుగుదేశం పార్టీ ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ తల్లికి వందనం దీపం పథకం లబ్ధిదారులతో మాట్లాడుతూ సూపర్ 6 పథకాలు ఏడాదిలో పూర్తి చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబుకి దక్కిందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను తక్షణ పరిష్కరించాలని సంబంధిత అధికారులకు ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశాలు జారీ చేశారు. బాణసంచా పేలుస్తూ బళ్ళారి డ్రమ్స్ తో సందడిగా ఇంటింటా తెలుగుదేశం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో JCB Eshwar Naidu, Chippili Gurunath Yadav, JV Ramana, Rayachoti Sasikumar, Srinu Naik, మాజీ councillor Radhamma, Vishnuvardhan Reddy, Harshavardhan Reddy, Naveen Chowdary, JCB Masood Reddy, Balamani Sekhar, John Babu, MPDO Taj Masoor, RI Balasubrahmanyam, PRAE Ramana, సచివాలయ సిబ్బంది, ట్రాన్స్కో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
సౌమ్య, ఎంతమంది పిల్లలు నీకు?
బా వేణు.
ఇద్దరు. ఇద్దరికి తల్లికి వందనం పడిందా? అమ్మ ఒడి అయితే ఎంతకు పడుతుంది? ఎంతమందికి పడుతా ఇది? ఒకరికే, కుటుంబంలో ఒకరికే. ఇప్పుడు మీకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు కూడా పడిందా? పిల్లల పేరేమి?
దీపక్ రెడ్డి,
రవి సాయి రెడ్డి. ఇద్దరికి ఎంత పడిందమ్మా? మీ పేరు?
అనుష సార్.
ఎంతమంది పిల్లలు?
ఇద్దరు సార్.
తల్లికి వందనం పడిందమ్మా?
పడింది సార్ ఇద్దరికి.
ఏం పిల్లల పేర్లేమి?
నితిన్ సార్, లక్ష్మి సార్.
ఎవరు ఇచ్చిండేది డబ్బులు మీకు?
చంద్రబాబు నాయుడు.
ఎంత పడింది ఇద్దరికి?
26,000.
అమ్మా, మీ పిల్లలు పడినాయమ్మా డబ్బులు? ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు పిల్లలు సార్.
ఏం పేరు?
హర్షిని, జశ్వంత్.
ఎంత పడింది?
26,000 సార్.
26,000. అమ్మ ఒడి అయితే కుటుంబానికి ఒకరికే, తల్లికి వందనం అయితే ఎంతమంది అంతమందికి. ఎవరు ఇచ్చిండేది?
చంద్రబాబు నాయుడు.
Thank you.
Madanapalle శాసనసభ్యులు షాజహాన్ బాషా ఆదేశాల మేరకు కురవంక పంచాయతీలో బెల్లిరెడ్డి ప్రసాద్ ఆధ్వర్యంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు.
పంచాయతీ పరిధిలోని ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం ప్రభుత్వం ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వార్డుల్లో నెలకొన్న సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకుంటూ ఎమ్మెల్యే షాజహాన్ బాషా దృష్టికి తీసుకెళ్లి అధికారుల ద్వారా సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇస్తూ ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో కురవంక మాజీ సర్పంచ్ కుమారుడు వినోద్, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కూటమి నేతలు పాల్గొన్నారు.
విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి, అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు కురువంక గ్రామంలోని అందరికీ కూడా నా యొక్క నమస్కారం. ఈరోజు తెలియజేయడం ఏమనగా, ఈరోజు తొలి అడుగు ప్రోగ్రాం ఏదైతే సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు ఉందో, ఈ ప్రోగ్రామ్ని ఈరోజు ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారి ఆదేశానుసారము కురువంక గ్రామంలో కురువంకలోని తెలుగుదేశం ముఖ్య నాయకులు, క్లస్టర్లో ఉన్న వాళ్ళు, ముఖ్యమైన బూత్ ఇన్ఛార్జీలు అందరూ కలిపి ఈరోజు మనము ప్రతి ఇంటికి తిరిగి వారి యొక్క సమస్యలు, వారి యొక్క ఏమి ఫలాలు అందుతున్నాయో, వారి యొక్క ఇబ్బందులు ఏమున్నాయో అందరికీ తెలుసుకొని వారికి కావాల్సిన సౌకర్యాలన్నింటినీ కూడా మనం ప్రభుత్వం ద్వారా ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న ద్వారా మనం వాళ్ళకు పూర్తిగా అన్ని విషయాలను వాళ్ళ ఇంటికి చేరుస్తామని చెప్పి తెలియజేసి ఈ ప్రోగ్రామ్ని దిగ్విజయంగా చేయడం జరిగింది. దీని అంతటికీ సహకరించిన కురువంక గ్రామంలోని ముఖ్యమైన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇక్కడికి విచ్చేసినటువంటి కురువంక గ్రామ పెద్దలకు, నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, షాజహాన్ అన్నగారి ఆదేశాల మేరకు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఇంటింటికి వెళ్ళి వాళ్ళ సమస్యల మీద, ప్రజల యొక్క సమస్యలు ఎక్కడ ఏమున్నాయో తెలుసుకుని పరిష్కరించే దిశగా ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. ఈ సుపరిపాలన అనే విషయంలో ప్రజలకు ఎక్కడ చేదోడు వాదోడుగా ఇక్కడ ఉన్న నాయకులు ఉన్నారా లేదా, వాళ్ళ సమస్యల మీద స్పందిస్తున్నారా లేదా అనే విషయంలో ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఈ విషయం మీద ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్న పెద్దలందరూ, నాయకులందరూ కలిసి ఇంటింటికి తిరిగి సమస్యలు తెలుసుకొని ఈ ఏ పరిస్థితుల్లోనూ ప్రజలకు మంచి పరిపాలన విషయంలో మేము ఎక్కడ రాజీ పడమని చెప్పేసి ఈ పెద్దలు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మంచి పరిపాలన ఇవ్వడానికి మేమందరూ ఎప్పుడు కృషి చేస్తామని తెలియజేస్తాం.
మదనపల్లి గ్రామీణ మండలం పోతబోలు పంచాయతీ దళితవాడలో కోదండ రామస్వామి ఆలయ నిర్మాణం కోసం 45 లక్షల రూపాయలు మంజూరైనట్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ ఉపాధ్యక్షుడు సుధాకర్ తెలిపారు.
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నేడు నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే షాజహాన్ బాషా పోతపోలు దళిత వాడలో రామాలయం నిర్మాణానికి తోడ్పాటును అందిస్తానని ఇచ్చిన మాట ప్రకారం నేడు ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డితో మాట్లాడి 45 లక్షల రూపాయలను నిధులను మంజూరు చేయించారని ఆనందం వ్యక్తం చేశారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు గ్రామస్తులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ మహిళా నేత శ్యామలమ్మ, పోతబోలు దళితువాడ గ్రామస్తులు పాల్గొన్నారు.
కలిగినటువంటి పురాతనమైనటువంటి రామాలయం ఉండింది. అది ఎక్కువ వర్షాలకు అదేవిధంగా శిథిలావస్థకు చేరడంతో గౌరవ శాసనసభ్యులు పెద్దలు మదనపల్లి అభివృద్ధి ప్రదాత మా అందరి అభిమాన నాయకులు షాజహాన్ బాషా గారి దృష్టికి తీసుకెళ్లిన తర్వాత వెంటనే స్పందించి ఎవరైతే దీనికి సంబంధించినటువంటి ఎండోమెంట్ అధికారులు ఉన్నారో వాళ్ళని పిలిపించి, పోగోలు హరిజనవాడ నాకు సొంత ఊరు లాంటిది, ఖచ్చితంగా అక్కడ రామాలయం రీకన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి అధికారులను ఆదేశించడం జరిగింది. అధికారులు వెంటనే స్పందించి మా ఆలయాన్ని సందర్శించి, చాలా పురాతనమైనటువంటి దేవాలయం, ఇంత 200 కుటుంబాలు దళిత కుటుంబాలు జీవిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో గుడి ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి అధికారులు జిల్లా అధికారులకు తెలియజేసి వెంటనే స్పందించి మాకు గుడికి సంబంధించినటువంటి సూచనలు సలహాలు ఇచ్చి వెంటనే ఎమ్మెల్యే గారికి తెలియజేయడం జరిగింది. వెంటనే ఈరోజు ఎమ్మెల్యే గారి చొరవతో అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారి ఆదర అభిమానాలతో ఈరోజు మా ఊరికి గుడి శాంక్షన్ అవ్వడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ముఖ్యంగా రీకన్స్ట్రక్షన్ కు 45 లక్షల రూపాయలు ఎస్టిమేషన్ కాస్ట్ వేయడం జరిగింది. దానిలో మా వంతు బాధ్యతగా 9 లక్షల రూపాయలు మ్యాచింగ్ గ్రాంట్ మేము కట్టాలని చెప్పి ఈరోజు గుడి శాంక్షన్ అయినట్లు మాకు ఈ లెటర్ పంపించడం జరిగింది. మేము చాలా సంతోషపడుతున్నాం. దీనికి సహకరించినటువంటి గౌరవ శాసనసభ్యులకు మా గ్రామ పంచాయతీ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎండోమెంట్ అధికారులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, అదేవిధంగా జిల్లా అధికారులు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అది శిథిలావస్థకు చేరింది. దానిని మన ఎమ్మెల్యే గారు ఫస్ట్ ప్రచారం వచ్చినప్పుడు ఆ గుడి చూపించి మా గ్రామస్తులు అడిగినారు. అడిగిన వెంటనే మేము అధికారంలోకి వస్తానే ఫస్ట్ ఆ టెంపుల్ కట్టిస్తామని చెప్పారు. దాని తర్వాత అది గెలిచిన తర్వాత మా గ్రామస్తులు పెద్దలు అందరూ వచ్చి అడిగిన వెంటనే ఎమ్మెల్యే గారిని దానికి తగిన వాళ్ళ అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి, అదేవిధంగా మినిస్టర్ గారు ఆనం రామనారాయణ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్లి గుడి శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు ఎండోమెంట్ తరపున 45 లక్షల రూపాయలు మా ఊరి హరిజనవాడికి 45 లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం చాలా సంతోషం. అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, మినిస్టర్ లోకేష్ అన్న గారికి మా ప్రత్యేక ధన్యవాదాలు. అదే చాలా thanks.
మన ముఖ్యంగా విలేకరులకు మొత్తంగా అందరికీ కూడా ధన్యవాదాలు. మన పాత్బోలు సర్పంచ్ గారు ఉన్నారు ముందు, అదేవిధంగా కొడుకు కూడా ఈరోజు ఎంతో అభివృద్ధి అయినాడు. పార్టీకి వెళ్ళలేని సేవలు అందిస్తూ ఉన్నాడు. ఆ సేవలని ఈరోజు మనం ఎమ్మెల్యే మన మదనపల్లి ముద్దుబిడ్డ షాజహాన్ బాషా అన్నగారు ఈ పొద్దు గుర్తించి చిన్న వయసు అయినా కూడా ముందుకు తీసుకొని వచ్చి ఈరోజు ఒక మంత్రివర్యులను కూడా అడిగి రామాలయం నిర్మించేదానికి మీరు సహాయం సహకారం అందించాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ రోజు 42 లక్షలు ఈ రోజు శాంక్షన్ జరిపించినారంటే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్ అంటే సామాన్యం కాదు. ప్రజలందరూ కూడా చేయొచ్చి వాళ్ళందరికీ దండం పెట్టుకొని పేరు పేరున గుర్తు పెట్టుకొని మన ముద్దుబిడ్డ మదనపల్లి షాజహాన్ బాషా గారికి ఎమ్మెల్యే బాగా మంచి రామాలయం నిర్మించినాడంటే ఆ రాముడే తోడుండి ముందుకు నడిపిస్తాడని సభాముఖంలో తెలియజేసుకుంటూ జై బాబు, జై జై బాబు.
200 కుటుంబాలు ఉన్నాయి. ఆ 200 కుటుంబాలకు 100 సంవత్సరాల గతంలో జరిగిన గుడిని ఈ రోజు పడగొట్టి దాన్ని ఏదో మళ్ళీ కొత్త గుడి కట్టుకోవాలనే ఉద్దేశం ఆశగా చేస్తున్నాము. నారా చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేగా ముందు సంవత్సరాల్లో ఉన్నప్పుడు ఈ సరికాకు మార్చేస్తాను, సాగరెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ సరికాకు మార్చేస్తాను పూరీలని చెప్పి ఆ రోజు తీసేయడం తొలగించడం జరిగింది. మేమందరం చంద్రబాబు నాయుడు దయ వల్ల మేమందరం ఇల్లు కట్టుకున్నాము. 200 కుటుంబాలు ఈ పొద్దు బాగా బాగా మేము జీవితం అంతా బాగా సంతోషపడుతున్నాము.
మదనపల్లిలో వెలసిన తోకటవీర క్షత్రియ కులదైవం శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి సందర్భంగా చౌడేశ్వరి ఆలయం అధ్యక్షుడు పురాణం చంద్రశేఖర్, కోశాధికారి రామిశెట్టి రత్నమయ్య ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష అలంకారాలు నిర్వహించి ప్రత్యేక పూజలు జరిపించారు.
అమ్మవారి జయంతిని పురస్కరించుకొని ఆలయంలో భక్తులకు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఉచితంగా మెడికల్ క్యాంపు, రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి పలువురికి ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా తోట వీర క్షత్రియ సంఘం సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఏడాది అమ్మవారి జయంతిని పురస్కరించుకొని పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం, ఉచిత హెల్త్ క్యాంపు, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ హిందూ ధార్మిక సంఘ సేవలు విస్తృతం చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడు Sriram Chinnababu, parliament general secretary Doraswamy Naidu, ఆలయ సెక్రటరీ బండి పవన్ కుమార్, మోడీ సిద్ధప్ప, రామిశెట్టి నీలకంఠ, భువనేశ్వరి సత్య, బండి నాగరాజు, ఉప్పు రామచంద్ర, గుదిటి చంద్రబాబు, లక్ష్మీనారాయణ, లోకేష్ ప్రభాకర్, యూత్ కమిటీ ఉప్పు శ్రీనివాసులు, శంకరపు నరసింహులు, జగదీష్, మోడెం శ్రీకాంత్, తోకట వీర క్షత్రియ సంఘం సభ్యులు, అమ్మవారి భక్తులు పాల్గొన్నారు.
ముందుగా మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు చౌడేశ్వరి జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం కూడా గత ఎన్నో సంవత్సరాల నుంచి అనాదికాలికంగా ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని ఏటా ఈ మహోత్సవం, అమ్మవారి పుట్టినరోజు కార్యక్రమం ఎంతో అంగరంగ వైభవంగా మా కమిటీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరంలో భాగంగా ఈరోజు కూడా ఉదయం అమ్మవారి అలంకరణ, అదేవిధంగా పెద్ద ఎత్తున రక్తదానం, అదేవిధంగా ఇప్పుడు
తొలి రోజు ఈ రోజు వచ్చింది అమ్మవారి జయంతికి సందర్భంగా రక్తదాన శిబిరము. రక్తదాన శిబిరానికి నీరటి వారిపల్లి అందు కుల మతాలకు అతీతంగా అందరూ రక్తదానం చేయమని చెప్పినాము. అదేవిధంగా ఈ వైద్య మెడికల్ క్యాంపు ప్లస్ అన్నదాన కార్యక్రమం, సాయంత్రం మధ్యాహ్నం 2 గంటల వరకు అన్నదాన కార్యక్రమం ఉంటుంది. 2 గంటల తర్వాత అమ్మవారి ఊరేగింపు అన్ని రెడీ చేసి ఊరేగింపు మాయాబజార్ గుండా బయలుదేరి చౌడేశ్వరం రౌండ్ వేసుకొని అమ్మవారి ఊరేగింపు తిరుగుతుంది. అమ్మవారి ఊరేగింపులో
వారి జయంతి సందర్భంగా తెల్లవారింటి 7:30కు అభిషేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు జరపబడినాయి. ఆ తర్వాత మెడికల్ క్యాంపు, తర్వాత రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈరోజు చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా నీరుగట్టు వారిపల్లి చేనేత కార్మికులు మరియు తోటవేరు క్షత్రియ సంఘం తరపున ఇక్కడ చౌడేశ్వరి గుడి దగ్గర
ఈరోజు చౌడేశ్వరి దేవి అమ్మవారి జయంతి సందర్భంగా చౌడేశ్వరి దేవస్థానం ముందు
ఆది పరాశక్తి భద్రకాళి చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ప్రజలకు ఎల్లప్పుడూ ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకు సమృద్ధిగా పంటలు పండాలని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాలకు మంచి జరగాలని మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ చౌడేశ్వరి అమ్మవారిని వేడుకున్నారు.
తోగటవీర క్షత్రియుల ఆరాధ్య దైవం కుల దేవత చౌడేశ్వరి అమ్మవారి జయంతి సందర్భంగా ఆలయ కమిటీ స్థానిక వైసీపీ నాయకుల ఆహ్వానం మేరకు నిసార్ అహ్మద్ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలలో పాల్గొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అమ్మవారి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో రక్తదాతలను అభినందించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ మదనపల్లె ప్రజల ఆరాధ్య దైవం చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని, సకాలంలో వర్షాలు కురిసి రైతులకు సమృద్ధిగా పంటలు పండాలని, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబాలకు మంచి జరగాలని అమ్మవారిని ప్రార్థించడం జరిగిందని తెలిపారు. అమ్మవారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో నిసార్ అహ్మద్ తో పాటు పెద్ద సంఖ్యలో వైసీపీ నాయకులు, చౌడేశ్వరి అమ్మవారి భక్తులు పాల్గొన్నారు.
చాలా అట్టహాసంగా, చాలా గ్రాండ్గా జన్మ వేడుకలు జరుపుకుంటూ ఉంటారు. కనీసం అంటే ఒక 10,000 మందికి అన్నదాన కార్యక్రమం, మళ్ళీ రక్తదాన శిబిరం, అన్ని రకాలుగా అన్ని సేవా కార్యక్రమాలు ఈ కమిటీ వాళ్ళు, ఈ
వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళందరికీ నేను చేతులెత్తి నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను. చాలా సంతోషమైంది. ఈ రకంగా సేవా కార్యక్రమాలు అమ్మవారి చేయడం అనేది చాలా ఇది. ఇక్కడ దగ్గర దగ్గర మన సరౌండింగ్స్ లో ఉండే పబ్లిక్ అంతా చాలా మంది వచ్చిందను ఇక్కడ వచ్చిందను అమ్మవారి ఆశీస్సులు తీసేసుకొని అందరి ఆమె ఆశీస్సులు తీసుకొని ఇక్కడ నుండి పోతున్నారు. మేము కూడా ఇక్కడికి వచ్చాము. మేము కూడా ఇక్కడికి వచ్చిందను మా మిథున్ రెడ్డి గారు కానీ మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ ఇబ్బందులు రాకుండా అంతా బాగుండాలని చెప్పి ఇక్కడ కోరుకోవడం జరిగింది. అదే కాకుండా రైతులకు ఇక్కడ ఎస్పెషల్లీ రైతులు కొన్ని వందల కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు. వాళ్ళకు కూడా టైంలో వానలు పడల్లా. ఇప్పుడు చాలా మంది రైతులు వచ్చిన విత్తనాలు వేసేదానికి కాసుకొని ఉన్నారు. వాళ్ళకు నీళ్ళు వానలు పడినా వానలు పడిండే చోట విత్తనాలు వేసిన తర్వాత మొలిచేదానికి నీళ్లు వాన పడల్లా, అది కూడా మరవడం లేదు. ఈ అన్ని టయానికి వానలు పడల్లా, ఇక్కడ అన్ని విత్తనాలు బాగా మొలచల్లా, ప్రజలందరూ సస్యశ్యామలంగా ఉండాలా, రైతులు బాగుండాలా. ఎస్పెషల్లీ రైతులు బాగుంటేనే ప్రతిదీ బిజినెస్ కానీ ప్రతిదీ కూడా బాగుంటాయి. రైతులు కానీ రైతుల చేతిలో డబ్బులు ఉంటే అన్ని బిజినెస్లు కూడా సస్యశ్యామలంగా జరుగుతాయి, ప్రజలందరూ సుభిక్షంగా ఉంటారు.
వీరుగుంటపల్లిలో వెలిసినటువంటి చౌడేశ్వరి అమ్మవారి జన్మదినం పురస్కరించుకొని ఇక్కడ వీరుగుంటపల్లి అమ్మవారు అంటే ప్రతి ఏటా అత్యంత వైభవంగా అమ్మవారి జన్మదినం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ తొగట వీరులందరికీ అమ్మవారికి ఏమి చేసినా ఫస్ట్ అమ్మవారికి విన్నవించుకొని అమ్మవారికి సమర్పించుకొని వాళ్ళు ఏదైనా శుభకార్యం మొదలు పెట్టడం ఆనవాయితీ. అదేవిధంగా ప్రతి పండగ, ప్రతి అమ్మవారికి సంబంధించిన ప్రతి ఒక్క ఉత్సవాన్ని అత్యంత అద్భుతంగా అంతే గొప్పగా చేయడం ఇక్కడ ఆనవాయితీ. అదేవిధంగా ఈరోజు మాకు అమ్మవారి పురస్కరించుకొని ఈరోజు ఎస్ఆర్ఎన్ కౌన్సిలర్లని ప్రజలను అందరినీ మన రమేష్ అన్న ఇన్వైట్ చేయడం జరిగింది కమిటీ ద్వారా. ఈ అందరూ.
ఎస్ఆర్ అన్న గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి వారు అమ్మవారి దర్శనానికి వచ్చినందుకు మాకు మా కమిటీ తరఫున అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా అమ్మవారి జయంతులు ఇంకా ఉత్సాహంగా ఇంకా ఘనంగా చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ రోజు అయితే ఉదయం 5 గంటల అమ్మవారి అభిషేకము, మళ్ళీ 8 గంటలకు 9 గంటల రక్తదాన శిబిరం స్టార్ట్ అయింది, మెడికల్ క్యాంప్ స్టార్ట్ అయింది, మళ్ళీ అన్నదాన కార్యక్రమం 3 గంటలకు అమ్మవారి ఉత్సవము ఊరేగింపు ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా పాల్గొనాలని ఊరేగింపులో డ్రమ్స్ అవి చాలా గ్రాండ్గా ఉన్నాయి. మంచి అందరూ బాగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి ఊరేగింపు జయప్రదం చేయవలసిగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రోజు 24వ తారీఖు అమ్మవారి జయంతి సందర్భంగా ఉత్సవం చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది కమిటీ సభ్యుల ద్వారా. అదే విధంగా రక్తదాన శిబిరం అయితేనేమి, మెడికల్ క్యాంప్ అయితేనేమి, దాదాపు 20,000 మందికి అన్నదాన ప్రసాదం వితరణ అయితేనేమి చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా నిసారన్న గారికి, చైర్మన్ మనుజాక గారికి.
పట్టణంలోని అమ్మ చెరువు మెట్టనందుగల ప్రముఖ సేవా సంస్థ వెలుగు సంస్థకు జాతీయ స్థాయిలో అరుదైన గౌరవం లభించింది. ప్రతిష్టాత్మకంగా 19వ సేవా ధార్మిక్ అవార్డును హైదరాబాద్ కు చెందిన లతా రాజా ఫౌండేషన్ ప్రకటించింది. దేశవ్యాప్తంగా నలుగురు ప్రముఖ స్వచ్ఛంద సంస్థలకు ఈ అవార్డు ప్రదానం జరుగుతోంది.
అవార్డు ప్రదానోత్సవం జూలై 26వ తేదీ వరంగల్లోని కాళోజీ కళాక్షేత్రం ఆడిటోరియంలో ఘనంగా జరగనుంది. ఈ ఏడాది అవార్డుకు వెలుగు సంస్థతో పాటు అక్షయ ట్రస్ట్ తమిళనాడు, పల్లవి మహారాష్ట్ర, అభయ ఫౌండేషన్ తెలంగాణలో ఎంపికయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ఇతర రెండు సంస్థలు New York machine of India మరియు అన్నాం సేవా ఫౌండేషన్ ప్రత్యేక గుర్తింపు పొందాయి. 1997లో స్థాపించబడిన వెలుగు సంస్థ దివ్యాంగులకు, వృద్ధులకు సేవలు అందించడంలో అగ్రగామిగా నిలుస్తోంది. 145 మందికి పైగా మానసిక, శారీరక మరియు శ్రవణ దోషాలున్న వ్యక్తులకు హోమ్ సర్వీసింగ్ అందించడమే కాకుండా 60 ఏళ్ల పైబడిన వృద్ధులకు ప్రత్యేక వృద్ధాశ్రమాన్ని నడుపుతోంది. విద్యా, వృత్తి శిక్షణ, వైద్య సహాయం, దినచర్య సంరక్షణ, రిక్రియేషనల్ యాక్టివిటీస్, స్కాలర్షిప్లు, ఫుడ్, డ్రెస్సింగ్, మెడికల్ అవుట్ రీచ్ వంటి అనేక సేవలను ఉచితంగా అందిస్తుంది. ఈ సందర్భంగా సెక్రటరీ ఎం ఉదయ్ మోహన్ రెడ్డి, కన్వీనర్ భాగ్యలక్ష్మిలు మాట్లాడుతూ సేవా ధార్మిక్ అవార్డు గెలుచుకోవడం ఆనందంగా ఉందన్నారు. అవార్డుకు ఎంపికైన ప్రతి సంస్థకు ₹1,00,000 నగదు బహుమతి, శిలా ఫలకం, ధృవీకరణ పత్రం మరియు సర్ప్రైజింగ్ గిఫ్ట్ లభిస్తుందన్నారు. ఇదే కాకుండా వెలుగు సంస్థ సేవలపై రూపొందించిన ప్రత్యేక వీడియోను కూడా కార్యక్రమంలో ప్రదర్శించనున్నారు. ఈ అవార్డు వేడుకకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు, పారిశ్రామికవేత్తలు, ఔత్సాహిక యువత పాల్గొనున్నారని తెలిపారు. ఇది కేవలం మాకు లభించిన గౌరవం కాదని, ఇది మదనపల్లె ప్రజల సేవ ప్రయాణానికి లభించిన గుర్తింపు. మేము మరింత సేవా విస్తరణతో ముందుకు సాగుతామని తెలిపారు. తమ సంస్థకు అవార్డు రావడానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.